దర్శిపట్నంలోని క్రిస్టియన్స్ పాలెం నందు 3వ, 4వ వార్డులో గల మన ఊరు మన శివన్న అనే కార్యక్రమం జరిగినది. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి బూచేపల్లి నందినీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా హాజరైన బూచేపల్లి కుటుంబానికి ఎస్సీ కాలనీ వాసులు పూలమాలలతో ఘనంగా సత్కరించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి ప్రచారం చేశారు. ఎస్సీ కాలనీలోని చర్చిలో బూచేపల్లి వారి కుటుంబం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎస్ కాలనీ వాసులు బూచేపల్లి కుటుంబాన్ని తమ ఇంటికి పిలిపించి దుశ్శాలువాలతో, పూలమాలలుతో ఘనంగా సత్కరించారు.